విచారణ సంస్థ అదేవిధంగా సునీతక్క అదేవిధంగా దస్తగిరి వీళ్ళందరూ లాలూచి పడి ఒక చీకటి ఒప్పందం చేసుకుని ఏ రకంగా ఈ కేసును మా వైపు టార్గెటెడ్ ఇన్వెస్టిగేషన్ చేశారనే విషయాన్ని గతంలో కూడా చెప్పా మరొక్కసారి మీ అందరికీ అనేక విషయాలు చెప్పడం కోసం మరి ముఖ్యంగా ఎవరో చెప్పినట్టు ఉన్నారు సిబిఐలోనే ఎవరైనా లాయర్లు చెప్పినారేమో ఈ రకంగా స్టేట్మెంట్ ఇస్తే నీకు నష్టమమ్మా అని చెప్పారేమో ఇమ్మీడియట్గా నెల రోజులు తెలక్కుముందే ఇది జూలై రెండు వేల ఇరవై ట్వంటీ ఎయిత్ జూలై రెండు వేల ఇరవై ఇది ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ రెండు వేల ఇరవై కరెక్ట్గా నెల రోజులు వేదలు ఏమంటది ఆ లెటర్ ఉన్న విషయమే నాకు తెలియదు అంతా తూచ్ నాకు లెటర్ నేను చూలా లెటర్ గురించి నాకు తెలియదు అంతా తూచ్ నేను లెటర్ను కేవలం రాహుల్ దేవ్ శర్మ పులివెందులకు రీచ్ అయినాక సాయంకాలం రాహుల్ దేవ్ శర్మ చూపిస్తేనే చూసినా తప్ప నాకు లెటర్ గురించి ఏమీ తెలియదని చెప్పి వెంటనే తప్పించుకుంటుంది సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలాలండి ఇవన్నీ కూడా ఈజ్ దిస్ న్యాచురల్ జస్టిస్ అని నేను అడుగుతా ఉన్నా సునీతక్కను అడుగుతా ఉన్నా సీబీఐని కూడా అడుగుతా ఉన్నా ఇది న్యాచురల్ జస్టిసా సామాన్యుడికి ఇది సాధ్యమేనా సిబిఐ దగ్గర ఒక నెల నెలదెరక్కుండానే నా వాంగ్మూలం అది కాదు నేను అసలు చూసే చూల్ల విన్నే విన్న దాని గురించి నాకు తెలియదు అంటే అటువంటి వాంగ్మూలం అసలు రికార్డ్ చేస్తారా నెల తిరగకుండానే వాంగ్మూలం వల్ల రెండు వాంగ్మూలం నాకేం తెలియదంటే అంటే రికార్డ్ చేశారు మీ అందరికీ కాపీస్ ఇస్తున్నా ఇప్పుడు మీ అందరికీ కూడా ముందే విషయం తెలుసు హీ వాజ్ వెయిటింగ్ ఫర్ ఏ ఫోన్ కాల్ ఇన్స్టెంట్ జరిగిందని ముందే అవినాష్కు తెలుసు హీ వాజ్ వెయిటింగ్ ఫర్ ఏ ఫోన్ కాల్ ఫ్రమ్ థర్డ్ పర్సన్ సో దట్ హీ కుడ్ ఇమీడియట్లీ గో అన్ స్క్రీన్ ద ఎవిడెన్స్ అని నా మీద ఒక అభియోగం మోపారు అంటే నాకు ముందే అంతా తెలుసంట నేను ఎవరో ఫోన్ చేస్తారని చెప్పి వెయిట్ అంట ఆ ఫోన్ కాల్ వస్తే వెంటనే హుటాహుటిని ఇంటికి పోయి నేను ఎవిడెన్సులు స్క్రీన్ చేయొచ్చు చేయొచ్చు అని నేను వెయిట్ చేస్తూ ఉన్నానని చెప్పి మరొక అభియోగం ఇది కూడా స్పష్టంగా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి ముఖ్యంగా ఫస్ట్ శివప్రకాష్ రెడ్డి థర్డ్ పర్సన్ ఎలా అవుతాడు ఫస్ట్ నా క్వశ్చన్ శివప్రకాష్ రెడ్డి ఈజ్ నన్ అదర్ దాన్ బ్రదర్ లా ఆఫ్ వివేకానంద రెడ్డి గారు సౌభాగ్యమ్మ సొంతం తమ్ముడు సునీతమ్మ సొంతం మామ హైదరాబాద్లో మీ అందరూ కలిసే బయలుదేరినారు మీరు నాకు ఫోన్ చేసి నేను పులివెందుల నుంచి జమలమడుకు బయలుదేరిన కరెక్ట్గా ఇప్పుడు ఎక్కడైతే కృష్ణాలయం ఉందో అప్పటికి ఇంకా కట్టలేదు కృష్ణాలయము ఆ స అక్కడ నుంచి రింగ్ రోడ్లోకి ఎంటర్ అయినా ఈ ఫోన్ కాల్ శివప్రకాష్ రెడ్డి గారు చేసి వెంటనే బావి ఇంటికి పో బావ చనిపోయినాడని చెప్పిన వెంటనే యూ టర్న్ తీసుకొని వివేకానంద రెడ్డి గారి ఇంటికి పోయినా పోయిన వెంటనే బాడీ చూసి బయటకు వచ్చి నేను ఫోన్లు చేసిన ఎక్కడెక్కడ స్క్రీనింగ్ జరిగిందనేది నాకు అర్థం కాలేదు ఇందులో నేను చెప్పాలనుకుంది ఏంటంటే థర్డ్ పర్సన్ శివప్రకాష్ రెడ్డి ఎలా అవుతాడు నేను శివప్రకాష్ రెడ్డి ఫోన్ చేస్తాడని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను అసలు నాకేమన్నా కాలజ్ఞానినా నేనేమన్నా శివప్రకాష్ రెడ్డి ఆ నిమిషం నాకు ఫోన్ చేస్తాడని నాకు ఎలా తెలుసు దిస్ ఈజ్ మై క్వశ్చన్ టు సీబీఐ క్వశ్చన్ టు సునీతక్క క్వశ్చన్ టు శివప్రకాష్ రెడ్డి ఆల్సో నేను పోయేటప్పటికి ఇంట్లో ఐదు మంది ఉన్నారు ఇంటి బయట మాజీ ఎంపీటీసీ శశికళక్క మరొక నలుగురు ఉన్నారు ఒక తొమ్మిది మంది నిజంగా ఒక వ్యక్తికి తప్పుడు ఉద్దేశం ఉంటే తప్పుడు ఉద్దేశం ఉంటే దట్ వాజ్ ద రైట్ టైం బట్ నేను లోపలికి పోయినా బయటకు వచ్చినా నేను వీళ్ళు ఏమంటారు ఎర్రగంగిరెడ్డి వచ్చిన తర్వాత ఎర్రగంగిరెడ్డి అవినాష్ రెడ్డి మా నాన్న భాస్కర్ రెడ్డి గారు అండ్ శంకర్ రెడ్డి నలుగురు కలిసి స్క్రీనింగ్ చేసినారనేది కదా అభియోగము ఎర్రగంగిరెడ్డి ఎన్ని గంటలకు వచ్చినాడండి అండి ఏడు పదికొచ్చాడు అంటే నలభై నిమిషాల పాటు ఐ వాజ్ వెయిటింగ్ ఫర్ ఎరగంగిరెడ్డి ఆయన వచ్చిన తర్వాత ఆయనతో కలిసి స్క్రీనింగ్ చేస్తానని చేయాలని చెప్పి నేను వెయిట్ చేస్తానన్న అంటే వినడానికి సెన్సి సెన్సిబుల్గా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అంటే తొమ్మిది ఇంట్లో ఐదు మంది ఇంటి బయట నలుగురు తొమ్మిది మంది ఉన్నప్పుడు ఎవడైనా బుద్ధిండేవాడు నిజంగా తప్పుడు ఉద్దేశాలు ఉంటే స్క్రీనింగ్ చేస్తాడు కానీ ఆ నలభై నిమిషాల్లో వందల మంది ఇల్లు చుట్టుముంటున్నప్పుడు ఎవడైనా బుద్ధి ఉండేవాడా పని చేస్తాడా ఎక్సెస్గా మందు ఎక్కువ తాగి ఇంటి బయట స్టెప్స్ మీద ఆయన పడిపోతే తాను ఎత్తుకొని పోయి బెడ్రూంలో పండబెట్టేవాణి అని చెప్పి స్వయంగా ఇంట్లో పనిచేసే సర్వెంట్ చెప్తా ఉన్నాడు అంటే మీ తండ్రిని చివరి రోజుల్లో నిరాదరణకు గురి చేసి నిరాదరణకు గురి ఎందుకు నిరాదరణకు గురి చేశారు ఎందుకు ఈ రకంగా ఆదరణ లేకుండా నిరాదరణకు గురి చేశారు కేవలం వివేకానందరెడ్డి సార్ ఆ డబ్బు డైమండ్స్ రూపంలోనో బెంగళూరు స్థలం రూపంలోనూ ఆ డబ్బు వస్తే ఆ డబ్బులో సింహ భాగము వీళ్ళకు సెకండ్ ఫ్యామిలీకి షమీమ్ గారికి వాళ్ళ పిల్లాడికి ఇవ్వాలని చెప్పి ఆయన భావించాడు కాబట్టి పూర్తిగా వదిలేశారు ఆయన చెక్ పవర్ రద్దు చేశారు ఆయన ఏ ఆస్తి అమ్మే పరిస్థితి లేదు వ్యాపారాల నుంచి డబ్బు డ్రా చేసే పరిస్థితి లేదు ఏ ఆస్తి అమ్మాలన్నా కూడా వీళ్ళ నాలెడ్జ్లో లేకుండా అమ్మలేడు జాయింట్ చెక్ పవర్ జాయింట్ రిజిస్ట్రేషన్ చేయాలి సో ఈ మాదిరి ఆయనను పూర్తిగా బిగించారు ఆయనకి ఈ రకంగా ఇంకా ఏదైనా స్థలంలోనో డైమండ్లోనో ఆదాయం వస్తే తప్ప ఈ సెకండ్ ఫ్యామిలీకి హెల్ప్ చేయలేని పరిస్థితి ఇటువంటి దుర్భర పరిస్థితుల్లోకి ఆయన నెట్టివేసింది మీరు అని నేను అడుగుతా ఉన్నా సుంతక్కను స్పష్టంగా నారెడ్డి రాజశేఖర్ గారిని అడుగుతా ఉన్నా తూచి అంటే ఒప్పుకుంటారు ఇంకొకరైతే సామాన్యుడికి సాధ్యమా అది మా సింతక్క లాంటి వాళ్ళకు సాధ్యం అది దస్తగిరి లాంటి అప్రూవర్లు చేయడం సామాన్యులకు సాధ్యమా మా సింతక్కకు సిపిఐకి అయితే సాధ్యం కాబట్టి ఏది ఏమైనా వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా చంద్రబాబు కుట్రల్లో కుతంత్రాల్లో భాగంగా వీళ్ళు ఏమి చేసినా సరే న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది ఆ వ్యవస్థ మీద ఉన్న విశ్వాసంతో చెప్తా ఉన్నా తప్పకుండా వంద శాతం ఎటువంటిది ఈ కేసులో పసే లేదు ఇందాక నేను చెప్పిన హియర్స్ ఎవిడెన్స్ కావచ్చు నేను చెప్పిన గూగుల్ టేకౌట్ కావచ్చు అదేవిధంగా వాట్సాప్ టైం స్టాంప్స్ కావచ్చు మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసిన ఎటువంటి పసలేని విమర్శలు అంత అజెంప్టివ్ ప్రిజెంటివ్ క్రియేటివ్ నో ఫ్యాక్ట్స్ సో స్పష్టంగా ఈ వాస్తవాలను గమనించి ప్రజలకు చేరవేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను మనవి చేసుకుంటూ బిబీసీలో కాన్స్టిట్యూషన్ క్లబ్లో మా అక్క ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏదైనా ఒక కేసు అంట అది వాస్తవమే తని చెప్పింది ఆ ఇన్స్టిట్యూట్ జరిగిన వారం రెండు వారాల లోపల ఛేదిస్తేనే ఛేదిచ్చినట్టు ఆలస్యమయ్యే కొద్దీ ఛేదించడం కష్టము అని చెప్పింది కరెక్టా మీరు కూడా విన్నారు కదనా మరి అదే మా సుంతక్క అదే నరెడ్డి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు మార్చి పదహైదు రెండు వేల పంతొమ్మిది సిట్కి స్టేట్మెంట్లు ఇచ్చారు ఇచ్చారు తెలుసా మాకు కృష్ణారెడ్డి ఫోన్ చేసినప్పుడు మా నాన్నకు గాయాలుండాయి బాత్రూంలో పడి ఉన్నాడు అంటే మా నాన్నకు గతంలో కూడా హార్ట్ ప్రాబ్లం ఉన్నందున బహుశా హార్ట్ అటాక్ వచ్చి అందువలన కిందపడి తలకు ఏదైనా తగిలి గాయాలై ఉంటాయేమో అని ఊహించి కృష్ణారెడ్డిని ఆ విధంగా పోలీసులకు ఫిర్యాదు చేయమని చెప్పినాము ఎవరండి అవినాష్ రెడ్డి కాదు చెప్పింది నర్రెడ్డి సునీత గారు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు సిట్టుకి ఇచ్చిన వాంగ్మూలమిది సో ఇట్ వాస్ దేర్ తీరు ఏం చెప్తా ఉన్నా స్పష్టంగా అండ్ డాడె ఎంత నీచమంటే ఈ మూడేళ్ళుగా ఎంత ఘోరంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినారంటే ఈ కేసు వల్ల నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినారంటే మా కుటుంబం ఎంత సఫర్ అయిందంటే మా నాన్న వయసు డెబ్బై నాలుగేళ్ళు లోపల జైల్లో మగ్గుతున్నాడు సమస్యలతో ఆయన ఏం కర్మ పాపం ఏం తప్పు చేసినాడని రోజుకి ఆయన ఒకే ప్రశ్నే నేను నా జీవితం అంతా ఎవరికి తెలిసి ద్రోహం చేయలే నాకేంది ఈ కర్మ ఆయన బాధపడతాడు పులివెందులో ప్రతి ఒక్కరికి తెలుసు మా నాన్న ఎవరికి తెలిసి ఎవరికి ద్రోహం చేయలే అటువంటి వ్యక్తిని అన్యాయంగా లోపలేసినారు ఆ ఉదయ్ అనే పిల్లోడు వాని మీద అలిగేషన్ ఏంది మధ్యరాత్రి నాలుగు గంటలకు రోడ్లో తిరుగుతాను నేను రోడ్లో తిరిగితే ఏమి రోడ్లో తిరిగితే కేసులో ఇరికి ఏమన్నా అలిగేషన్స్ అండి అన్యాయంగా మనుషులను లోపలేసి వ్యవస్థల్లో వాళ్ళకున్న పలుకుబడి ద్వారా చంద్రబాబు నాయుడు గారిని ఉపయోగించుకొని ఢిల్లీలో ఉండే బీజేపీలోని టీడీపీ పెద్దలను ఉపయోగించుకొని సర్వనాశనం చేసినారు దీన్ని ఈ కేసును రాజకీయం చేసి చంద్రబాబు చేతిలో పావులుగా మారి మమ్మల్ని సర్వనాశనం చేసినారు చాలా ఇబ్బందులకు చాలా నరక యాదనకు గురి చేసినారు మమ్మల్ని అయినా ఐ స్టిల్సే ఇంత అనుభవించిన తర్వాత కూడా ఏ తప్పు లేకుండా ఇంత అనుభవించిన తర్వాత కూడా చెప్తున్నా ఎవడో అంటే యాంటిస్పేటరీ బెయిల్ వస్తే నాకు పెద్ద రిలీఫ్ అని ఏంది ఆ రిలీఫ్ నేను ఏమైనా చేసింటే కదా నాకు రిలీఫ్ నేను అనుభవి నేను నరకం అనుభవిస్తాను నాకేంది నా నాకు అది రిలీఫ్ ఎట్లయితే అది నాకు సంబంధమే లేదు ఆ కేసుతో అంటిసిపేటరీ పేరు వస్తే ఏదో రిలీఫ్ వచ్చినట్టు అంటే ఈ నోటికి వచ్చింది మాట్లాడతారు